గుడ్ మార్నింగ్ డాక్టర్ గారు.
Good morning.
మా మూఢనమ్మకాలతో తాంత్రికుల చుట్టూ, మాంత్రికుల చుట్టూ అండ్ రిలీజియస్ ప్లేసెస్ చుట్టూ తిరుగుతూ ఈ మానసిక రోగులు వాళ్ళ అమూల్యమైన జీవితాన్ని బాగు చేసుకుంటున్నారా లేదంటే నాశనం చేసుకుంటున్నారా డాక్టర్ గారు?
Wow, good question. Good morning everybody. I'm Dr.Ayodhyark Psychiatrist, Vijayawada. నమస్తే. చాలా మంచి ప్రశ్న అడిగావమ్మా. అనేక ఇప్పటికీ భారతదేశమే కాదు, డెవలప్ అవుతున్న ఏషియన్ కంట్రీస్ అనేక దేశాల్లో ఒక విజ్ఞానం అంటే ఆరోగ్యం పట్లే విజ్ఞానం తక్కువ, అలాంటిది మానసిక ఆరోగ్యం పట్ల విజ్ఞానం ఎక్కడుంది? అజ్ఞానమే. సో తెలియని తనం, ignorance, innocence cost the life అని జీవితాలను బలి తీసుకుంటున్నాయి అనే దానికి ఇది ఒక ఉదాహరణ. నీ ప్రశ్న, అనేక మంది గ్రామీణ వాస ప్రాంతాల మనుషులు కానీ, లేకపోతే పట్టణ వాసులు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ, చదువు లేని వాళ్ళు కానీ అనేక రకాల మూఢనమ్మకాలతో జీవిస్తున్నారు ఇప్పటికీ కూడా. ఎవరైనా మానసిక రోగి వింతగా ప్రవర్తిస్తే ఒక్కడే తనలో తను గోడలతో, బల్లలతో, కుర్చీలతో మాట్లాడుతూ ఉంటే గాలి పట్టింది, ధూళి పట్టింది, దెయ్యం వచ్చింది, ఆత్మ ఆవహించింది అని చెప్పేసి మాంత్రికుల చుట్టూ, తాంత్రికుల చుట్టూ, లేకపోతే రిలీజియస్ ప్లేసెస్ చుట్టూ తిరుగుతూ వాళ్ళ అమూల్యమైన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఇది గాలి, తంత్రం, మంత్రం, దెయ్యం, భూతం ఇవన్నీ కావు, సైకలాజికల్ ప్రాబ్లమ్స్. ఒంటి మీదకి దేవత ఆహ్వానించింది, మా తాత చనిపోయిన మా తాతయ్య వచ్చాడు, అమ్మమ్మ వచ్చిందంటే అది పొసిషన్ డిజార్డర్, హిస్టీరికల్ పొసిషన్ డిజార్డర్. అలాగే బల్లలతో కుర్చీలతో మాట్లాడుతున్నాడు, గాలిలో మాట్లాడుతున్నాడు, తనకేవో మాటలు వినిపిస్తున్నాయంటే ఆడిటరీ హాలుసినేషన్స్, సైకోటిక్ డిజార్డర్లో వచ్చే ఆడిటరీ హాలుసినేషన్స్. ఇలా అనేక రకాల అంటే అలాగే కొంతమంది మాకేవో కనిపిస్తున్నాయి, అదిగో ఎవరో వస్తున్నారు, మీదకు వస్తున్నారు, అదిగో జంతువులు కనిపిస్తున్నాయి, అదిగో నాకు దేవుడు కనిపిస్తున్నాడు, దేవత కనిపిస్తుంది అని చెప్పి క్లియర్గా చెప్తారు, నీకు కనిపించట్లేదా అని. విజువల్ హాలుసినేషన్స్, ఇవి కూడా మానసిక రోగగ్రస్తులైన సైకోటిక్ డిజార్డర్స్ అయిన వ్యాధిలో మనకి ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఎవరో వెంట పడుతున్నారు, చంపేస్తున్నారు, చేతబడి చేశారు, మంత్రం పెట్టారు, చిల్లంగి చేశారు, ప్రయోగం చేశారు, నాకు కుట్ర చేస్తున్నారు, నన్ను విషప్రయోగం చేస్తున్నారు అని ఒక భ్రమలో జీవిస్తుంటే అది delusions of persecution, delusions of black magic అనే లక్షణాలు సైకోటిక్ డిజార్డర్స్లో మనకు కనిపించే లక్షణాలుగా గుర్తించాలి. అన్నీ సైంటిఫిక్గా ఎక్స్ప్లెయిన్ చేయగలం. అంతేగాని మనకు తెలియనిదంతా కూడా గాలి, ధూళి, మంత్రం, తంత్రం అనుకుని వాళ్ళ జీవితాన్ని బలి చేస్తే కొన్ని మానసిక రోగాల్లో కొంతమంది ఆత్మహత్య చేసుకుని చనిపోవటం, కొంతమంది ఎదుటి వాళ్ళకి హాని చేయటం, చంపేయటం, ఇలాంటి ఉపద్రవాలు ఒక సీరియస్ వాతావరణం, ఇబ్బందులు కూడా కనిపిస్తాయి. ఇప్పటికైనా ఈ మిస్బిలీఫ్స్ని, ఈ మిత్స్ని వదిలేసి ఒక విజ్ఞానంతో, ఆధునిక సాంకేతిక విజ్ఞానం, ఈ రోజున మరి ఒక ఆండ్రాయిడ్ ఫోన్, సెల్ ఫోన్ చేతిలో ఉందంటే ప్రపంచం మీ చేతిలో ఉన్నట్టే. దేని గురించైనా దాన్ని ఓపెన్ చేసి తెలుసుకోవచ్చు. తెలుసుకొని ఆధునిక వసతులు, ఆధునిక సాంకేతిక విజ్ఞానాన్ని తీసుకుని మానసిక వైద్యం చేయించుకుంటే చక్కగా అతనికి మామూలు జీవితం ఇచ్చిన వాళ్ళు అవుతారు. సుదీర్ఘంగా ఒక ప్రొడక్టివ్గా సామాజికమైన జీవితం, అద్భుతమైన జీవితం ఇవ్వగలిగిన వాళ్ళం అవుతాం. మీ Dr.Ayodhyark Psychiatrist, Vijayawada. నమస్తే.